అల్లు అర్జున్ లో కనీస పశ్చాత్తాపం కనిపించడం లేదన్నారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. రేవతి కుటుంబంపై కనీస సానుభూతి చూపించలేదన్నారు. వ్యక్తిగత ప్రతిష్ట గురించి ఆలోచిస్తున్నారు తప్ప రేవతి ఆయన కుమారుడి గురించి ఆలోచించట్లేదన్నారు. జనం ప్రాణాల కంటే అల్లు అర్జున్ ప్రతిష్ట ఎక్కువ అని ఆది శ్రీనివాస్ ప్రశ్నించారు.
అసెంబ్లీలో మా ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత కూడా ప్రెస్ మీట్ ద్వారా ఈరోజు తను మాట్లాడిన తీరు చూసి నేను అడుగుతున్న అల్లు అర్జున్ గారిని, ఒకసారి సమాజాన్ని అడుగు. సమాజం ఈరోజు ఏ విధంగా ఆ సంఘటనల పట్ల ప్రాశ్చాత్యపడుతూ బాధపడుతున్న అంశాన్ని కూడా చూడకుండా రేవతి కుటుంబానికి ఎందుకు సాయం చేయలేనటువంటి ఆలోచన అల్లు అర్జున్ గారు రాకపోవడం, అసలు వారి దగ్గర సమాధానం లేని సందర్భంలో తన వ్యక్తిగత ప్రతిష్ట గురించే తప్ప చనిపోయిన రేవతి గురించి కానీ, ఆసుపత్రిలో ఉన్నటువంటి చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నటువంటి బాబు గురించి కూడా ఆలోచన చేయకపోవడం బాధగా ఉందన్నమాట ఈ సందర్భంగా.